2024 మే 10 శుక్రవారం నాడు అక్షయ తృతీయ వచ్చింది. అక్షయం అంటే ఎప్పటికీ తరిగిపోకుండా ఉంటుందని అర్థం. నిరుపేద అయిన కుచేలుడు బాల్య స్నేహితుడైన శ్రీకృష్ణుడి కటాక్షంతో అక్షయమైన సంపదలను పొందిన రోజు ఇదే. క్షీరసాగర మదనం తర్వాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించిన రోజు కూడా ఇదే. నరసింహస్వామి ప్రహ్లాదుడిని అనుగ్రహించింది ఈ రోజే. కాబట్టి అక్షయ తృతీయ నాడు రాహుకాలాలు, వర్జ్యాలు వర్తించవు. ప్రతి నిమిషము కూడా సుముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే అవుతుంది. అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటారు. ఈరోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా వచ్చే ఫలితం అక్షయం అవుతుంది. అక్షయ తృతీయ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. లక్ష్మీనారాయణలు పూజించాలి. పసుపు రంగు పువ్వులను, తులసి ఆకులు, పండ్లు మొదలైనవి సమర్పించి లక్ష్మీనారాయణ స్తోత్రమును, కనకధార స్తోత్రమును పఠించాలి. లక్ష్మీ కుబేర వ్రతమును చేసినట్లయితే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజు ఏది కొనినా అక్షయం అవుతుంది కాబట్టి ఎక్కువగా బంగారాన్ని కొనడానికి ఇష్టపడతారు. బంగారు ఆభరణాలు, స్థలాలను కొనడం, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడం, ఇంటిని నిర్మించుకోవడం మొదలైన పనులు చేస్తారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభం కలుగుతుందని నమ్ముతారు. బంగారం కొనలేని వాళ్ళు కొత్త మట్టి కుండను కానీ, శివలింగాన్ని కానీ, శంఖమును కానీ, లేకపోతే కొత్త చీపురుని కానీ కొనుక్కొని తెచ్చుకోవచ్చు. అక్షయ తృతీయ రోజు దానం చేయడం వల్ల కూడా ఫలితం అక్షయం అవుతుంది. అందుకే ఇది వేసవికాలంలో వస్తుంది కాబట్టి నీరు, గొడుగులు, పాదరక్షలు, వస్త్రాలు, అన్నదానము మొదలైనవి చేయవచ్చు. ఇలా చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అక్షయ తృతీయ రోజు కొన్ని వస్తువులు కొనకూడదు. అవి ప్లాస్టిక్ వస్తువులు, అల్యూమినియం వస్తువులు, స్టీలు పాత్రలు, పదునైన వస్తువులు కొనకూడదు. నలుపు రంగు బట్టలను కొనకూడదు, ధరించరాదు.